Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి train number zero seven one eight nine Nanded Tirupati special express Jammalamadugu railway స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. ట్రైన్ యొక్క బోర్డింగ్ మరియు డీ బోర్డింగ్ ప్యాసింజర్స్ అనేది మీరు ఈ వీడియో అయితే అబ్జర్వ్ చేయండి. సో ప్రజెంట్ వచ్చేసి మనం స్టేషన్ అవుటర్స్లో అయితే ఉన్నాము, లూప్ లైన్ మెయిన్ లైన్లోకి చేంజ్ అయ్యేటప్పుడు. సో ప్రజెంట్ వచ్చేసి ట్రైన్ స్టేషన్ నుంచి అయితే డిపార్ట్ అవుతుంది. సో పక్కన ఉన్న ఐసీఎఫ్ రేక్ వచ్చేసి మనకి ఎంటీ రేక్ అనమాట, స్పెషల్ ట్రైన్కి యూజ్ చేసే రేక్ అది.
ఈ ట్రైన్ గురించి మరియు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.